హాయ్ అండి, నమస్తే. నేను మీ వెంకటి. ఈరోజు మన వీడియోలో అరటి పువ్వుతోటి క్రిస్పీ టేస్టీ ఆయిల్ పీల్చకుండా పకోడా రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అరటి పువ్వు అంటే చాలామందికి ఇష్టం ఉండదు. నెక్స్ట్ ఇది చేసే ప్రాసెస్ ఎక్కువ అని ఇష్టపడరనమాట. కర్రీ కన్నా ఈ పకోడా రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అరటి పువ్వుని నీట్గా వాష్ చేసుకొని ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇదే పెద్ద ప్రాసెస్. ఇది చేసేటప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకోండి, లేదంటే చేతులన్నీ డాగి డాగిగా అయిపోతాయి. తర్వాత ఈ పువ్వులోని 2 పార్ట్స్ కూడా తీసుకొని ఇలా నీట్గా సపరేట్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఇవి ఒకసారి వాష్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మాత్రం వాష్ చేయకూడదు. ముందుగానే నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉంచుకోవాలి. కట్ చేసిన తర్వాత వాష్ చేసినట్లయితే ఇందులో ఉన్న ఐరన్ అంతా వాటర్ ద్వారా బయటకు పోతుంది. అలా ఎప్పుడు కూడా చేయకూడదు.
ఏ వెజిటేబుల్స్ అయినా.
ఆకుకూరలైనా సరే ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. మరొకసారి కూడా చేతికి నీట్గా నూనె రాసుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మనకి పకోడాకి మనం ఆనియన్స్ అయితే ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలానే లేతగా ఉన్నట్లయితే పెద్దగా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ అరటి పువ్వు ముదురుగా ఉన్నట్లయితే చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పకోడా రెసిపీ టేస్టీగా ఉండి ఈ ఫ్లవర్ బాగా కుక్ అయ్యి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఆనియన్స్ మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అల్లము కొంచెం తురుముకోండి. ముక్కల్లా కాకుండా తురుముకుంటే టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు మీ దగ్గర అనుకూలంగా ఉన్నట్లయితే కొత్తిమీర, మీ రుచికి తగ్గట్టుగా సాల్టు, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. టేస్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత మీ స్పైసెస్కి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత జీరా పౌడర్ కానీ లేదు అనుకుంటే జీలకర్ర కానీ వేసుకోవాలి. ఇష్టం ఉన్నట్లయితే వాము కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ అరటి పువ్వుకి పట్టే వరకు బాగా 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు అంతా అరటి పువ్వుకి పట్టి పువ్వులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని అరగంట నుంచి గంట పాటు అలానే వదిలేయాలి. అప్పుడే మనకి బాగా మ్యాగ్నెట్ అయ్యి అరటి పువ్వులు ఈ ఆనియన్స్లోంచి నీరు ఊరి బయటికి టేస్టీగా ఉంటుంది పకోడా. నేను 45 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు మ్యాగ్నేట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మన చేతి వేళ్ళతో గట్టిగా కిందకి ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ అరటి పువ్వు ముక్కలు స్మూత్గా అయ్యి ఇందులోంచి వాటర్ అంతా బయటకు వస్తుందన్నమాట.
మనం కొంచెం హార్డ్గానే మిక్స్ చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేతితో పట్టుకొని ఇలా గట్టి ప్రెస్ చేసినట్లయితే వాటర్ వస్తుంది దానిలో నుంచి. దానికి తగ్గట్టుగా మనం పిండిని యాడ్ చేసుకోవాలి. పైనుంచి వాటర్ మాత్రం వేయకండి. తర్వాత కొంచెం శనగపిండి, అంటే 70% శనగపిండి, 2 టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి క్రిస్పీగా రావడం కోసం. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేని ఎడల రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మనం వేసిన శనగపిండి, కార్న్ఫ్లవరు ఈ అరటి పువ్వులో బాగా మిక్స్ అయ్యే వరకు 2-3 నిమిషాల పాటు స్మూత్గా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒకవేళ మీకు ఎక్స్ట్రా చేతికి అంటుకున్నట్టే ఉన్నట్లయితే మరి కాస్త పిండి యాడ్ చేసుకోవచ్చు. మీకు మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం లూజు లూజుగా కలుపుకోవాలి. మెత్త పకోడా కోసం మనం ఎక్స్ట్రా వాటర్ మాత్రం యాడ్ చేయకూడదు. జస్ట్ పిండి క్వాంటిటీ మాత్రం తగ్గించుకోవాలి. పైనుంచి మీరు వాటర్ వేసినట్లయితే టేస్ట్ కొంచెం డిఫరెంట్ వచ్చేస్తుంది అనమాట. నేను గట్టిగా కావాలి అనుకుంటున్నాను కనుక ఇలా పొడి పొడిగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోండి. ఈలోగా మనం డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి కడాయిలోని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఓవర్గా హీట్ అవ్వకూడదు. జస్ట్ 70 నుంచి 80% హీట్ అయితే సరిపోతుంది. ఇలా హీట్ అయిన తర్వాత మనం చిన్న చిన్న పకోడీలాగా ఒక్కొక్కటిగా వేసుకోవడమే. కొంతమంది డీప్ ఫ్రై ఐటమ్స్ అస్సలు తినరు. అలాంటి వాళ్ళు ఇవి మనం దోశలు వేసుకునే కడాయిలోని లైట్గా ఆయిల్ వేసుకొని వడల్లా వత్తుకొని సిమ్లోని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం డైలీగా డీప్ ఫ్రై ఐటమ్స్ తినం కదా. ఇప్పుడు పిల్లలకైతే స్నాక్స్ రెసిపీ ఎక్కువగా తింటూ ఉంటారు. డైలీగా మనం ఆనియన్ పకోడా, బజ్జీ అని తింటూ ఉంటాము. ఒకసారి ఇలా అరటి పువ్వుతో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అరటి పువ్వులో ఐరన్ క్వాంటిటీ కూడా చాలా రిచ్గా ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. కర్రీస్ కూడా చాలా చేసుకోవచ్చు. కాకపోతే ఈ పువ్వు నీట్గా చేసే ప్రాసెస్ అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇలా సిమ్లోని ఒక నిమిషం, హైలోని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే అరటి పువ్వుతో క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా పకోడా రెసిపీ తయారైపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా మనం ఆనియన్స్తో పకోడా రెసిపీ తయారు చేస్తూ ఉంటాము, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇందులో అరటి పువ్వు వేసేమనే డౌటే రాదనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే రెసిపీని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి, నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్లో వస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.